పిల్లలు వినపడుతుందా? నేను కిందకి దిగితే మీరు గ్రేటు, మాకు అవుద్ది లేటు. మారుద్ది ఫేటు, ఈ లోపల మూసేస్తారు గేటు. అక్కడ వెయిట్ చేస్తున్నారు మా సేటు. ఇక ఎట్లయినా పడుకునేసరికి మారద్దు డేటు, అది మా ఫేటు. విషయం ఏంటంటే రాత్రి వాళ్ళతో మాట్లాడుతూ సహజంగా నేను వాళ్ళతో ఏమన్నానంటే, మనం ఏదైనా దేకడం అనేది మంచిది. అది హిందీలో దేకామనుకో తెలుగులో దేకకుండా ఉంటాం. ఏరా మీకు అర్థమైందా? మనం తెలుగులో దేకడం మంచిదా, హిందీలో దేకడం మంచిదా?
తెలుగులో దేకడమే మంచిది.
కొట్టండి మా చెల్లికి.
కొట్టండ్రా.
హిందీలో దేకడం అంటే తెలుసుగా,
చూడడం.
అలా చూడడం మనం నేర్చుకుంటే తెలుగులో దేకకుండా ఉంటాం. అర్థమైందిగా? కాబట్టి ఇప్పుడు భారతదేశానికి ప్రమాదం రెండు విషసర్పాలు. అర్థమైందా? ఎడారి మతాలు క్యాన్సర్, సనాతన ధర్మం ఒకటే ఆన్సర్. వాళ్ళకి పైన
క్లాస్
మేము ఎక్కింది ల్యాన్సర్. భారత్ మాతకి.
అందరూ కట్టర్ హిందువులే ప్రభు.
ప్రభుజీ, అందరూ మీరు ఇంట్లో కలిసారు, మన ఇంట్లో అందరినీ.
అవునా?
ఇప్పుడు పెద్దోళ్ళు అయిపోయారు మీరు.
మా ఓల్డ్ ఫ్రెండ్సా?
ఓల్డ్ ఫ్రెండ్స్ ప్రభు. ఇదో నిశాల్ గాడు.
బండి.
నిశాల్.
రా, మళ్ళీ.
ప్రభుజీ, ఇదో నిశాల్ గాడు.
అరే, అరే. ఒరే, అసలు మీరు బుద్ధి ఎక్కడ పెట్టారు మీరు?
ప్రభు, అటు పక్క అంతా ఇంకా చీకటి ప్రభు.
చీకటి ఉంటుంది ప్రభు.
ఇక్కడ ఉంటే రోకటే.
ఆ లోపల వచ్చినారంటే మళ్ళీ దాన్ని ఏమంటారు, గణేష్ ఉత్సవ ట్రాఫిక్.
నన్ను మరి అందరూ వచ్చారా? ఎవరో కొత్త వాళ్ళు వచ్చారు చూడు. అసలు కారు దిగకపోతేనే ఇంత ప్రమాదం ఉంటే దిగితే ఇంకా ప్రమాదం. నైనా అందరికీ వచ్చిందా? నాన్న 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 అందరూ ఒకసారి చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే నాన్న దారి ఉండి రాలే.
తీసుకోండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
నాన్న అలాగే మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు నాన్న. నాన్న మీరందరూ ఇలాగే భక్తితో ఐకమత్యం. అబ్బా, లవ్ you రైఫీ కొట్టు.
ఆల్రెడీ కలిసారు.
మహి నువ్వు లేకపోతే దహి, నువ్వు ఇక్కడ ఉంటాం సహి. సో మనం అందరం ఈ ప్రమాదాలు ఏదైతే వచ్చే తరానికి రావడానికి సిద్ధంగా ఉన్నాయో ఆ ప్రమాదాన్ని పెరగకుండా నివారించవలసిన బాధ్యత మనకుంది. కాబట్టి మనం అందరం ప్రతిజ్ఞ చేద్దాం. చేయలబెట్టండి. హిందూ దేశంలో హిందూగా పుట్టిన నేను హిందువుల దగ్గరే కొంటాను, హిందువుల దగ్గరే తింటాను, హిందువులాగే ఉంటాను, పెళ్ళాకే హిందువులనే కంటాను.
హిందూ దేశంలో హిందూగా పుట్టిన నేను హిందువుల దగ్గరే కొంటాను, హిందువుల దగ్గరే తింటాను, హిందువులాగే ఉంటాను.
జై శ్రీరామ్.
భారత్ మాతాకి జై. భారత్ మాతాకి హర హర శ్రీ కాళహస్తీశ్వర స్వామికి శ్రీ జ్ఞానప్రసూనాంబ మాయకి భక్త కన్నప్పకి మా బంగారు కొండలకి మీ అందరికి
జై. మహాదేవ్. జై. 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 జై.
జై.
తర్వాత బై ఇంకా అన్నీ చేయలేనా? ఇక బయలు ఏంటి?
ఇంకేం ప్రభు, మళ్ళీ
నాయనా, నాయనా, ఎల్లుండి వస్తాను. మళ్ళీ అక్కడ రాగానే మళ్ళీ లెక్చరు, మీకేమో పిక్చరు, ఇలాగే తినాలి మిక్చరు. నాన్న నాన్న నాన్న, ఇది ఏకాదశి.
ఉన్నాయి ప్రభు, ఏకాదశి.
అవునా?
కొత్త వాళ్ళకి ఇచ్చాము.
నాన్న నాన్న, పిల్లలు ఉన్నా మరి నాన్న. జై శ్రీరామ్. భారత్ మాతాకి జై. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.